నమస్తే అండి తెలుగు ప్రజలకు. మరి ఈరోజు ఎక్కడ చూసినా సంబరాలు, సంతోషాలతో తెలంగాణ అంతా కూడా పండగ వాతావరణం ఉంది. ఒక పాపిష్టోడు, ఒక దుర్మార్గుడు బాత్రూంలో వల్లే అబద్ధం అబద్ధం అబద్ధం, పచ్చి అబద్ధం అండి. తెలంగాణ ప్రజలారా నమ్మకండి. ఎందుకంటే ఓడిపోయిన తెల్లారే దొంగ లెక్క వారిపోయిండు, ప్రెస్ మీట్ కూడా పెట్టలే. తర్వాత పది పది లక్షలు ఇచ్చి చింతమడకకి ఇచ్చిందండి, వాళ్ళకు ఐదారు బస్సులు పెట్టి వాళ్ళతో దండాలు పెట్టినట్టు, ఎమ్మెల్యేలతోని మీటింగ్ చేసినట్టు చిన్న చిన్న షార్ట్ వీడియోస్ బయటకు వదిలిర్రు. దాని తర్వాత కాలు జారి పడ్డట్టు షార్ట్ వీడియో బయటకు వదిలిర్రు. హాస్పిటల్లో పడ్డప్పటి నుంచి కూడా ప్రతిదీ దగ్గిన తుమ్మిన అది కూడా అన్ని వీడియోలు షూట్ చేసి, అదోదో బాహుబలి సినిమాలో ప్రభాస్కి ఇచ్చిన పాట దండాలయ్యా, ఏం దండాలు లేవు. మాకెంత మోసం చేసిండంటే నిరుద్యోగులకు, దానితో పాటు బీసీలకు కూడా అన్యాయం చేసిండు. దాంట్లో ఒక నిరుద్యోగి బీసీలకు అన్యాయం జరిగిన విషయం మాట్లాడుతూ అంటుండు. కాసిం ఉన్నాడు, మొన్న కేసీఆర్ ఓటమిలో కూడా కీలక పాత్ర వహించిన వ్యక్తి కాసిం మనతో ఉన్నాడు. నమస్తే కాసిం, ఏంది బీసీలకు కేసీఆర్ చేసిన అన్యాయం ఏంది?
నమస్తే అన్న.
భవిష్యత్తులో కేసీఆర్ పైన బీసీలు ఏం చేస్తే బెటర్, ఎట్లా మీరు ఏం మాట్లాడుకుంటారు?
ముందుగా పిఎంఆర్ టీము టీం సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా. నేను ఇవాళ ముందుకొచ్చిన సందర్భం ఏంటంటే, రెండు వేల పద్దెనిమిది గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ యాక్ట్లో కేసీఆర్ తీసుకొచ్చిన చట్టమే, అసెంబ్లీ సాక్షిగా కేసీఆర్ తీసుకొచ్చిన చట్టంలో ఏం చెప్పిందంటే thirty four percentage local body ఎలక్షన్లో reservation ఇస్తా అని చెప్పి చెప్పినాడు. చెప్పిన ఆయన తీసుకొచ్చిన చట్టాన్ని ఆయనే ఉల్లంఘించాడు. ఎట్లా అంటే టూ థౌజండ్ నైన్టీన్లో జరిగిన జనవరిలో జరిగినటువంటి లోకల్ బాడీ ఎలక్షన్లన్నా ట్వంటీ టూ పర్సెంట్ మాత్రమే reservation ఇంప్లిమెంటేషన్ చేసిండు. అంటే బీసీ నాయకత్వాన్ని లోకల్లోనే అక్కడనే అణచివేస్తే పై దాకా అసెంబ్లీ టికెట్లు, పార్లమెంట్ టికెట్లు, రాజ్యసభ టికెట్ల దాకా రాదు అనే ఏమంటారు కుట్రలో భాగంగా అక్కనే అణ అణచివేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఇప్పుడు రాబోయేటువంటి అసెంబ్లీ రాబోయేటువంటి లోకల్ బాడీ ఎలక్షన్లో ఖచ్చితంగా ఈ థర్టీ థర్టీ ఫోర్ పర్సెంటేజే కాదురా, ఫిఫ్టీ టూ పై చిలుకున్నటువంటి జనాభాకు ఖచ్చితంగా ముప్పై నాలుగు శాతాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా.
గతంలో ఎంత ఉండే?
గతంలో ట్వంటీ సెవెన్ పర్సెంటేజ్ ఉండే, థర్టీ ఫోర్ చేసిండు.
ట్వంటీ సెవెన్ ఉంటే కేసీఆర్ ఎంత చేసిండు?
థర్టీ ఫోర్ చట్టంలో చేసిండు అంతే తప్ప ఇంప్లిమెంటేషన్ చేయలేదు.
ఇంప్లిమెంట్లు ఎంత చేసిండు అంటే మరి ఇది చెప్పు, అంటే ఎంత మైనస్ గతంలో దానికంటే?
ట్వంటీ టూ పర్సెంటేజ్ చేసిండు. గతంలో ఫైవ్ పర్సెంటేజ్ ఇంకా కోత పెట్టిండు.
అంటే నేను వచ్చినాక పెంచుతాను, అది పెంచకుండా ఇంకా ఐదు పర్సెంట్.
ఈయన కోత ఫైవ్ పర్సెంట్ కోత పెట్టిండు కోత పెట్టిండు. అదే చెప్తున్నా, బీసీ ప్రజలారా, బీసీ ప్రజలారా కాదు అందరికీ నేను చెప్పేది ఏంటంటే, మనకి ఇస్తున్న ఇవ్వ ఇవ్వకపోగా పైగా మనకి మనకే కోత పెట్టినటువంటి దుర్మార్గమైన ప్రజాపాలన కొనసాగించినటువంటి బాత్రూంలో వాడుని ఇంటికి పంపించినందుకు మీ అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే,
అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే మిత్రులారా, మీ వారం లోపల ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీ మీటింగ్ సమావేశాల్లో మీరు ప్రజాపాలనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోకపోతే ఖచ్చితంగా వారం లోపల ధర్నా చౌక్ దగ్గర మేము పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు డిమాండ్ చేస్తూ అభిప్రాయం చేస్తున్నాం.
ఏం చెప్తావు నువ్వు? ఏదో భవిష్యత్తులో ధర్నా చౌక్ దగ్గర ఏం సభ పెడతా అంటున్నావు కదా, సమావేశం.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నూతనంగా ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా thirty four percentage reservation local body ఎలక్షన్స్లో అమలు చేయక అమలు చేయాలని చెప్పి అమలు చేస్తా అని చెప్పి హామీ ఇవ్వకపోయినట్లయితే ఖచ్చితంగా వారం తిరకలోపే ధర్నా చౌక్ మన ఇందిరా పార్క్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా చౌక్లో కార్యక్రమం చేస్తా percent reservation ఇవ్వాలని చెప్పి పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా.
డిమాండ్ బీసీలకు thirty four percent local బాడీలో reservation
అది అన్న
చేసి మరి ఎవరెవరిని రమ్మంటావు, ఎక్కడెక్కడ తిరుగుతారు మరి?
బీసీ నాయకత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడేం కాదు, హైదరాబాద్ ఒకటే కాదు,
ఏదో బీసీ హాస్టల్లోకి వెళ్తాను నన్ను.
బీసీ హాస్టల్కి వెళ్తాము, ఇక్కడ ఉన్నటువంటి బీసీ నాయకులను కలుస్తాము, లోకల్ ఉన్నటువంటి కలుస్తాము, వాళ్ళందరినీ గ్యాదర్ చేసి ప్రయత్నం చేసి దాదాపు ఒక రెండు వేల మంది తోటి ధర్నా చౌక్లో ఒక ప్రోగ్రామ్ చేసి ఈ మా యొక్క డిమాండ్ని ప్రభుత్వానికి విన్న విన్నవించుకుంటాం.
రైట్. ఇంకా బీసీ స్టూడెంట్లకు ఏం చెప్తావు, బీసీ నాయకులకి ఏం, బీసీ విద్య,
బీసీ స్టూడెంట్లకు బీసీ విద్యార్థులకు చెప్పేది ఏంటంటే, ఇంతకుముందుకు ప్రజలకైనా ఎవరికైనా మిత్రులారా నేను చెప్పేది ఒకటే, ఆర్మీని తలపించే భోజనం పెడతా అని చెప్పి ఇచ్చినటువంటి హామీని కూడా వాడు వాడు ఇంప్లిమెంట్ చేయలేదు.
బీసీ ప్రజలకు కావచ్చు.
అట్లీస్ట్ ప్రజా ప్రజా ప్రభుత్వం వచ్చిందని చెప్పి మనం ఈ సందర్భంగా మనం అనుకుంటున్నాం కదా, ఈ ప్రభుత్వం కూడా మనకి ఇచ్చినటువంటి డిమాండ్ను నెరవేర్చకపోతే ఈ ప్రభుత్వాన్నైనా ప్రశ్నించడానికి వెనక వెనకం చేసే పరి పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండదు. ప్రతి ప్రతిసారి ఏ తప్పైనా సరే ఈ ప్రభుత్వం కోసం మనం కూడా కష్టపడ్డాం, అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వంలో ఏవైనా తప్పులు జరిగినా కానీ ఖచ్చితంగా ప్రశ్నించడానికే మళ్ళీ మేమే ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. బీసీ ప్రజలకు కూడా బీసీ విద్యార్థులకు కూడా అందరినీ ఈ ఈ మేము చేసే పోరాటంలో మీరు భాగమై రావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నా.
రైట్. నీ ఫోన్ నంబర్, కాంటాక్ట్ నంబర్ ఏమైనా చెప్తే నీకు మరి ఈజీ అవుతుంది.
ధన్యవాదాలు. నా నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine zero one four three eight one three double seven. నేను ఉస్మానియా యూనివర్సిటీలో ఎల్ఎల్బి సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మిత్రులారా, మీ అందరూ మీ అందరూ ఏకమైతేనే ఏకమైతేనే మనం అనుకున్నటువంటి ప్రజా ఉద్యమాలను నిర్మించి వాటిని వాటి ఏదైతే మనం పెట్టుకున్న లక్ష్యాన్ని సార్థకత చేసుకుంటామని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా, తెలియజేస్తున్నా.
రైట్. ఇదండి ఈ కేసీఆర్ ఎక్కడెక్కడైతే అన్యాయాలు చేసిండో అన్యాయాలన్నింటినీ కూడా మరి అది పూర్ అది అన్యాయాన్ని ఎదిరించి కాంగ్రెస్ పార్టీ అవన్నీ ఫిల్అప్ చేయాలి. భవిష్యత్తులో ఆ దుర్మార్గుడు ముప్పై నాలుగు శాతం ఇస్తానని నమ్మించి మోసం చేసి మోచేతుకు బెల్లం పెట్టి ఉన్న ఇరవై ఏడు శాతాన్ని ఇరవై రెండుకు తెచ్చిన ఆ దుర్మార్గుడు చేసిన అరాచకాలను కాంగ్రెస్ పార్టీ సవరించి పూరించి న్యాయం చేస్తే మీకు భవిష్యత్తు ఉంటుంది. లేకపోతే కేసీఆర్కు గోరి కట్టినట్టే ఇక మీకు కూడా మరి ఆట మొదలవుతుంది. ఇప్పుడు ఇప్పుడు ఇక ఆట మొదలైంది, వేట మొదలైంది.
ఖచ్చితంగా
నెక్స్ట్ నిరుద్యోగులే కథ కథన రంగంలోకి దిగుతారు.
ఖచ్చితంగా
ఆట మీరు కేసీఆర్ మీద మొదలు పెట్టండి, మేము మీ మీద మొదలు పెడతాం. వెనకాల ఎద్దును ముళ్ళు ఎద్దు సరిగ్గా నడవకపోతే ముళ్ళుగడ్డ పట్టుకొని పొడుస్తాం కదా, అట్లా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పొడవడానికి నిరుద్యోగులు, తెలంగాణ నిరుద్యోగులు, ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీ విద్యార్థులు ఒక కంట కనిపెడుతూ చూస్తుంటారు.
ఖచ్చితంగా
మీరు ఇక వాటాలు పంచుకోవడం లేవు. గెలిచినాం కదా, ఇక వైన్సులు నువ్వు పంచుకో, రోడ్ల కాంట్రాక్ట్ నువ్వు పంచుకో, లేకపోతే మెడికల్ మాఫియాతో నువ్వు మాట్లాడు, IT ఇండస్ట్రీతో నువ్వు మాట్లాడు.
ఇసుక మాఫియా, ఇసుక మాఫియా.
ఇక తమ్ముళ్ళు ఉన్న రెడీ ఉండి మొత్తం ఇక అధికారం వచ్చిందని చెప్పి సొంత తమ్ముల్లో, అన్నలో, బామ్మర్దులో, కొడుకులో, కూతురులో, మనమల్లో, మనమరాల్లో ఏది పడితే అది చేస్తామంటే ఆటలు సాగవు. నిరుద్యోగులు మేల్కొన్నారు, విద్యార్థులు మేల్కొన్నారు. మీరు చేసేదంతా కూడా ప్రజాసేవకై ఉండాలి. దయచేసి అవినీతికి పాల్పడకండి. మీరు ఎంతైతే ఖర్చు పెట్టిర్రో ఆ ఖర్చు మందం లీగల్గా ఏదైనా కాంట్రాక్ట్లు తీసుకొని సంపాదించుకోండి తప్ప వాళ్ళలాగా బీఆర్ఎస్ వాళ్ళలాగా అచ్చొచ్చిన ఆంబోతుల్లాగా పడి ఇసుక దోపిడీ చేస్తాం, వైన్స్ దోపిడీ చేస్తాం, ఇట్లా విద్యా దోపిడీ చేస్తాం, వైద్యం దోపిడీ చేస్తామంటే ఎవడు ఊరుకోడు. వెంటనే గాంధీ హాస్పిటల్లో కానీ ఉస్మానియా హాస్పిటల్ కానీ మరమ్మతులు చేయాలి. జిల్లా స్థాయిలలో ఉండే వైద్యశాలలు కూడా మంచిగా చేయాలి. అందులో మెడిసిన్ ఉండాలి, డాక్టర్లు ఉండాలి. మీరు ఏదైతే చెప్పిర్రో జాబులు రెండు లక్షలు వేస్తున్నారు కాబట్టి ఆ రెండు లక్షలు మరి దశల వారీగా విడతల వారీగా ఎట్లెట్లా వేస్తారో అవన్నీ అందరికి కూడా చెప్పాలి, క్యాలెండర్ ఇయర్ ప్రకటించాలని చెప్తూ జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.